హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Shakti Ranganath ఇంటికి వస్తుంది. అన్నయ్య అనుకుంటా, ఆగమ్మ అక్కడే ఆగు, ఎందుకు వస్తున్నావు? నన్ను నమ్మించి మోసం చేసావు. నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటానని పెళ్ళికి అన్నీ రెడీ అయిన తర్వాత ఆ పెళ్ళి ఆగిపోయింది. ఇప్పుడేమో ఆ పెళ్ళి ఆగిపోతే నా బంధువులు, నా స్నేహితులు, నా నియోజకవర్గ ప్రజల ముందు నా పరువు పోయింది, నేను తలెత్తుకోలేకపోతున్నాను. అది కాక ఇప్పుడు నీ మరిది బలరాం నా మీద ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడు అనేసి అంటూ ఉంటాడు. అలాగనకన్నయ్య, ఇప్పటికీ నువ్వు నాకు అన్నయ్యవు. ఆ బలరాం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. తనని అంతం చేయటమే నా ధ్యేయం అన్నయ్య, అందుకునే నేను వచ్చాను, నీతో మాట్లాడుతాను అని, అంటే నీ వైపు ప్రచారం చేస్తానని చెప్పడానికి వచ్చాను అన్నయ్య అని అంటది. అంటే రా అమ్మ అయితే లోపలికి రా అని చెప్పి లోపల కూర్చోబెడతాడు సోఫాలో. కూర్చోబెట్టి అప్పుడు చెప్తుంది అనమాట, అన్నయ్య నువ్వు నేను రక్తం పంచుకు పుట్టకపోయినా మన ఇద్దరు మనసులు పంచుకుని పుట్టాయి అన్నయ్య, అందుకనే నేను నీకే నేను ప్రచారం చేస్తాను, మా బావగారికి ఎప్పటికీ నేను ప్రచారం చేయను, మీ నందినిని చరణ్కిచ్చి నా ఇంటి కోడలుగా చేసుకుంటాను అన్నయ్య, అందుకనే నువ్వు సిద్ధంగా ఉండు, రేపటి నుంచే మనం ప్రచారం మొదలు పెడదాం అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శక్తి. అటు రంగనాథం, రంగనాథ్ కూతురు నవ్వుకుంటూ ఉంటారనమాట, సంతోషపడుతూ ఉంటారు. కట్ చేస్తే భానుమతి గుడి మెట్ల మీద కూర్చుని కొబ్బరికాయ కొట్టుకుని కొట్టుతూ ఉంటుంది అనమాట, తిందాము ప్రసాదం అని. అక్కడికి ఆ పార్టీ పెద్ద ఆయన వస్తాడనమాట. పెద్ద ఆయన ఎక్కడికి వెళ్తాడంటే నాకు పని ఉందమ్మా అంటే, సర్లే పెద్ద ఆయన, పనులు మనకి ఎప్పుడూ ఉంటాయి, ఆ భగవంతుడి మీద భారం వేస్తే ఆ భగవంతుడు చూసుకుంటాడు మన పనులంతా, కూర్చోండి బాబాయ్ అని చెప్పి కూర్చోబెడతాడు. కూర్చోమంటే కూర్చుంటాడనమాట. అని ఏంటి బాబాయ్ అలాగున్నారు అని అంటే, ఈ మన బలరాము గారు మంచివారు, మన బలరాము గారి మీద పోటీ చేసిన మినిస్టర్ ఏమో గొప్ప అతను, అతను బోలు డబ్బులు ఖర్చు పెడతాడు, అతను చేయి చేయని అవినీతి అంటూ లేదు, కానీ మన బలరాము గారేమో మంచివారు, అదే చూస్తున్నాను, అతని మీద గెలవటం చాలా కష్టం అమ్మా అని చెప్తూ ఉంటాడు ఆ పెద్ద ఆయన. అయితే ఎవరైనా ఎవరు మావయ్య గారి మీద పోటీ చేసిందంటే రంగనాథ్ రంగనాథ్ అంటాడు. అప్పుడు ఆహా ఆ మినిస్టర్ కూతురు చరణ్కి ఇవ్వబోయారు కదా, ఆ పెళ్ళి నేను ఆపేశాను కదా, ఆ రంగనాథ అని అనుకుంటూ ఉంటుంది భానుమతి. కట్ చేస్తే శారద ఇంటికి కొంతమంది వస్తారు. అమ్మ మన బాబుగారు ఎమ్మెల్యే కింద నిలబెడుతున్నారంట కదా, మా బా మన బాబుగారు నెగ్గేస్తారమ్మా, మన బాబుగారు చాలా మంచివారు, అలాంటి ఆయన వస్తే మా జీవితాలు బాగుపడతాయమ్మా అనేసి అంటూ ఉంటారనమాట. శారదతో అక్కడి నుంచి కొంతమంది జనాలు వచ్చి, సరే మీ అయ్యగారికి మీరు చెయ్యండి, జాగ్రత్తగా చెయ్యండి, ఆయన నెగ్గితే మనం అందరం బాగుంటాము అని చెప్పేసి అంటూ ఉంటుంది శారద. సరేనమ్మా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అక్కడికి శక్తి శాంభవి వస్తారు. ఏంటొదిన అక్కడేమో కోడలు మొదలుపెట్టింది ప్రచారం, ఈవిడేమో ఇంట్లో నుండే ప్రచారం మొదలుపెట్టింది వదిన అని అంటే, అదే చూద్దాం ఏం జరుగుతుందో అంటది శక్తి. ఈలోపు శారద అంటది, మనం అందరూ ఎలక్షన్లో ప్రచారానికి వెళ్ళాలి శక్తి, అందరూ రెడీ అవ్వండి అని అంటది ఆ శారద. ఈలోపు పార్థు వస్తాడు. అవును మీరందరూ రెడీ అవ్వండి అని పార్థు అంటాడు. ఈలోపు శారద అంటది, అమ్మ భువన నీ వయసు వాళ్ళందరినీ మన వైపు లాక్కోవాలి సరేనా అనేసి అంటూ ఉంటుంది. ఈ లోపు శక్తి అంటది అనమాట, సారీ అక్క మేము బావగారికి చేయట్లేదు, మేము మా అన్నయ్య రంగనాథ్కే చేస్తున్నాను, వాళ్ళు కూడా నా వైపే వస్తారు ప్రచారానికి, నేను ఆల్రెడీ వాళ్ళ దగ్గర మాట తీసుకున్నాను అన్నప్పటికీ షాక్ అయిపోతుంది అనమాట శారద. అదేంటి మన ఇంట్లో మనిషి ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే పరాయి వాళ్ళ వైపు ఎందుకు ప్రచారం చేస్తావు శక్తి అని అంటే, ఏ పరాయి వాడేంటి, తను నా అన్నయ్య, మరి నీ కోడలు తను నా అన్నయ్య కూతురు రంగనాథం కూతురు నా ఇంటి కోడలు అవ్వాలి, కానీ నీ కోడలు ఆ అవకాశాన్ని పాడు చేసింది, పనిదాన్ని ఇచ్చి నా కొడుక్కి పెళ్లి చేసింది, అందుకనే ప్రతీకారం తీర్చుకుంటున్నాను అనేసి అంటది శక్తి. ఇంకా అలా షాక్లో ఉండిపోద్ది. ఇప్పుడు ఆ అమ్మాయి గొడవ ఎందుకు అంటే కావాలి, నాకు కావాలి, ఆ అమ్మాయి గొడవే కావాలి, అందుకనే అయినా నాకు రేపో మాపో తన కూతురు నందిని నా ఇంటి కోడలు కాకపో కాబోతుంది, అందుకనే తను అయినా నాకు ఇరవై ఎకరాలు పొలం ఇచ్చాడు, అందుకనే నేను ఆ మాత్రం కృతజ్ఞత చూపించాలి కదా అనేసి అంటూ ఉంటుంది శక్తి. ఈలోపు అక్కడికి భానుమతి వస్తుంది. భానుమతి వచ్చినప్పటికీ చిన్నత్త అనుకుంటూ వస్తుంది. అందరూ భానుమతి వైపు చూస్తారు. అప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు, బయటికి వెళ్ళిపో ముందు అని కోప్పడిపోతుంటాడు పార్థు. ఉండండి సార్ ఉండండి, మీరెందుకు కంగారు పడుతున్నారు, మీకేమీ తెలీదు. ఏంటి చిన్నత్త, నాకు తెలుసు ఈ ఇంట్లో రెండు ఉంటారు అని నేను ఎక్స్పెక్ట్ చేశాను, అంటే మా రంగనాథ్ నీకు ఇరవై ఇరవై ఎకరాల పొలం ఇచ్చాడు అని చెప్పి నువ్వు అతనికి సపోర్ట్ చేస్తున్నావు. అవును పిన్ని, శాంభవి పిన్ని ఇప్పుడు తనకి రంగనాథ్ గారు ఇరవై ఎకరాలు ఇచ్చారు కాబట్టి తనకు సపోర్ట్ చేస్తానంటుంది. మరి ఈ చిన్నత్త నీకెంత పది ఎకరాలు ఇస్తానన్నదా, అందుకనే చిన్నత్త వైపు వెళ్ళావా, లేదంటే పది లక్షలు ఇస్తుందా అంటే పది లక్షలు కాదు కదా పది రూపాయలు ఇచ్చే రకం కాదు ఈ శక్తి చిన్నత్తయ్య అంటే. ఏయ్ భానుమతి ఏం మాట్లాడుతున్నావు అంటే కంగారు పడకు చిన్నత్త, నీ జాతకం అంతా చెప్తానని భయపడుతున్నావా అని చెప్పేసి అప్పుడు అంటదనమాట. తను తెచ్చి పెట్టుకున్న అన్న ఆ రంగనాథం నీకు తోడబుట్టున్నాడు కదా మావయ్య గారు, ఎందుకు ఆయన సపోర్ట్ చేయకుండా నువ్వు శక్తి చిన్నత్తకు పో సపోర్ట్ చేస్తున్నావు అంటే నిన్నేమైనా భయపెట్టిందా, ఆ బెదిరించిందా, లేదా బ్లాక్మెయిల్ చేసిందా అనేసి అడుగుతుంది అనమాట. కంగారు పడిపోతూ ఉంటుంది అనమాట శాంభవి. ఎందుకంటే నిజంగా బ్లాక్మెయిల్ చేస్తుంది. నేను ఇంట్లో చెప్పేస్తాను, నీ కూతురు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి బలరాం అరెస్ట్లో నీ కూతురు ప్రమేయం కూడా ఉందని అది పట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది అనమాట శక్తి. అందుకనే వాళ్ళు లొంగిపోయారు. అంటే అబ్బే అదేమి లేదు అంటది. అప్పుడు వెంటనే ఇప్పుడు అర్థమైందా బాబుగారు, బలరాం గారు అబ్బాయి ఇప్పుడు అతను ఏం దేనికి బెదిరించింది, ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తుందో అది తెలుసుకోండి ముందు అని చెప్పేసి, ఆ చిన్నత్త నువ్వేం బాధపడకు, ఎప్పుడు సింహం సింగిల్గానే వస్తాయి, పందులు గుమ్ముగూడి వస్తాయి అన్నప్పటికీ ఒకళ్ళ మొక్కలు ఒకరు చూసుకుంటారనమాట. అంటే శక్తి వాళ్ళని పందుల కింద విమర్శించిందని. సరే అంటే నువ్వు ముందు వెళ్ళిపో అని చెప్తాడు మళ్ళీ పార్థు. వెళ్తాను సార్ వెళ్తాను, నేను ఎందుకు వచ్చానంటే నేను ఈ పర్సు మీరు గుళ్ళో పడేసుకున్నారు, ఈ పర్సు ఇద్దామని వచ్చాను అని చెప్పి పర్సు జేబులో పెట్టి ఆ పర్సులో నా నా మనసు ఉంది, ఒక్కసారి ఆ పర్సు తీసి చూడండి నా మనసుని, జీప్ అబ్బాయి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే
భానుమతి వాళ్ళమ్మ భానుమతికి జడేస్తూ ఉంటుంది. ఈ లోపు వాళ్ళ నాన్న కోటి వస్తాడు. వచ్చి, అబ్బాయి ఎంత మంచి పని చేస్తున్నావమ్మ భానుమతి, మీ మావయ్యని గెలిపించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నావు, నేను ఈ శుభ సందర్భంలో కొంచెం మందు తాగుతానంటే ఓకే తాగు అని అంటే తాగుతాడు. తాగేసి ఓ మాట్లాడుతూ ఉంటాడు అనమాట. చెప్పు ఆ బలరాం గారి గురించి ఏం చేయను, పొడిసైనా మర్డర్ చేసి జైలుకి వెళ్ళిపోనా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ లోపల చిన్న కూతురు వాసు అంటే ఇప్పుడు ఉన్నాడు పొద్దున్న ఏం మాట్లాడతాడక్క నాన్న అని అంటే అప్పుడు కోటిలాగా యాక్షన్ చేసి చెప్తా ఉంటుంది అనమాట భానుమతి. ఎందుకమ్మా మనకి ఈ పెద్దవాళ్ళతోటి ఈ ఎలక్షన్లు అయ్యి మనకి ఎందుకు, నువ్వు సంసారం చేసుకో, నువ్వు సంసారం చేసుకోమ్మా, అయినా మనం పది పరక తీసుకుని ఓట్లు వేసిన వాళ్ళు ఎందుకమ్మా అని అంటాడు నాన్న అని చెప్పేసి పక్కపక్క నవ్వుతూ ఆ ఫ్యామిలీ మొత్తం సంతోషంగా ఉంటారు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే చాలా కోపంగా చూస్తూ ఉంటాడనమాట భానుమతి వాళ్ళ ఆయన పార్థు. ఈ లోపు అక్కడికి వెళ్ళి అద్దం ముందు ఇలా చూసుకుంటాడు షర్ట్ ఇప్పు చూసుకున్నప్పటికి భానుమతి అని ఉంటుంది. ఆ భానుమతి అని అన్నప్పటికీ నేను ఆ నాన్న ఇంత మోసం చేసిన దాన్ని మోసం చేసిందని నాకు తెలియక ఈ పచ్చబొట్టు పొడిపించుకున్నాను, లేదు అంటే నేను పొడిపించుకోపోదును అని అనుకుని వాళ్ళిద్దరూ ఇష్టంగా ఉన్నవి, వీళ్ళిద్దరూ జీప్ ఎక్కి తిరిగేవి, I love you అని పార్థు భానుమతికి చెప్పటం ఇదంతా ప్రోమోలో చూపిస్తారు. అంతే ఫ్రెండ్స్.